భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్మగూడెం, భద్రాచలం ఐదు మండలాల ముఖ్య నాయకులు, ఎలక్షన్ మనం జరిగినటువంటి బూత్ ఇన్ఛార్జెస్ అందరితో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు పెద్దల గౌరవనీయులు మన ఖమ్మం జిల్లా నుంచి రాజ్యసభ సభ్యులు పెద్దల గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు రేగా కాంతారావు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు కార్యదర్శులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు
చేయాలి. మోటివేషన్ చేసి మన అభ్యర్థికి గురించి చెప్పాలి. అలాగనే చెప్పుకుంటూ పోతూ మన ఓట్లు అనేవి మనం ముందుగా స్క్రిప్టులు పెట్టుకున్న తర్వాత వేరే పార్టీకి సంబంధించిన ఎవరైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు మూడు సార్లు పోతే ఆటోమేటిక్గా వారు వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది. కాబట్టి మనం అందరం కలిసి కూడా వాళ్ళందరి దగ్గరికి ప్రతి కార్యకర్త అంటే ప్రతి గ్రామంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారో ఆ ఓటర్స్ని పరిగణలో తీసుకొని మోటివేషన్ చేస్తే కంపల్సరీ మనకు ఓటేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనం అందరం కలిసి మోటివేషన్.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, పెద్దల సభలో తెలంగాణ ప్రాంతంతో పాటుగా మన వెనుకబడినటువంటి ఆదివాసీ గిరిజన ప్రాంతాల గొంతుకగా మరి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి గౌరవ పెద్దలు వద్దిరాజు రవిచంద్ర గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ ఆశీర్వాదం కోసం, పట్టభద్రుల యొక్క ఆశీర్వాదం కోసం ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాకేష్ రెడ్డి గారు, మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మన పట్టభద్రుల నియోజకవర్గం నుండి అభ్యర్థిగా నిలుచున్నటువంటి గౌరవ రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా భద్రాచలంలో ఉన్నటువంటి వెంకటాపురం, వాజేడు, చర్ల మండల, దుమ్మగూడెం మండల అధ్యక్షులు, వారితో పాటు హాజరైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తాతారావు గారు, ఇంకా మిగతా పెద్దలు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి మన బోధమైన బుచ్చయ్య గారు, అదేవిధంగా మరో సీనియర్ నాయకులు రామకృష్ణ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రాడ్యుయేట్ మిత్రులు, పార్టీ శ్రేణులు, పత్రికా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ ఎన్నిక అనేది జనరల్ ఎన్నికల లెక్క కాదు. శాసనసభ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు లెక్క అందరం ర్యాలీలు, లేకపోతే కార్నర్ మీటింగ్స్, బహిరంగ సభలు, రోడ్ షోలు పెట్టేటువంటి సభలు కావు. ఇది లిమిటెడ్ ఓటర్స్తోని నిర్వహించేటువంటి ఎన్నిక. మేధావులు, అదేవిధంగా డాక్టర్సు, లాయర్సు, నిరుద్యోగ పట్టభద్ర యువత, మరి ఇటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఎన్నిక ఇది. కాబట్టి తక్కువ సమయం, ఎక్కువ నియోజకవర్గాలు తిరగాల్సినటువంటి అవసరం ఉంది. మన మూడు జిల్లాల్లో కలిపితే ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మరి సుడిగాలి లేక తిరగాల్సినటువంటి అవసరం ఉంది. సాధ్యమైనంత వరకు మరి పొద్దున్నే లేచిన దగ్గర నుండి, పొద్దున్నే అంటే ఎర్లీ మార్నింగ్ వాకర్స్ దగ్గర నుండి మొదలు పెడితే ఈవినింగ్ వరకు కూడా క్షణం తీరిక లేకుండా సాధ్యమైనంత వరకు ఓటర్స్ని కలిసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మన రాకేష్ రెడ్డి గారు. అయినప్పటికీ ఇది ప్రత్యేకమైనటువంటి ఎన్నిక కనుక నేను కోరేది ఏంటంటే, ఒక మంచి వ్యక్తి, ఒక విజనరీ ఉన్నటువంటి వ్యక్తి, సౌమ్యుడు, ఉన్నత చదువులు చదివి రాజకీయాల్లో ఇంకా ఎక్కువ సర్వీస్ చేయొచ్చు అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక కోటి రూపాయల జీతం ఉండి కూడా మరి నాకు ఆదాయం కాదు, నిరుద్యోగులకి పేదలకి ఇంకా సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచనతోని గౌరవ కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మన ప్రాంతంలో ఇప్పుడు పట్టభద్రుల ఎన్నికల్లో నిల్చోవడం జరిగింది. కాబట్టి వారికి మనందరం కూడా అండదండలుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎక్కువ సమయం లేదు కనుక తక్కువ సమయంలో ఎక్కువ మందిని కలవడానికి ఎక్కడికక్కడ మనం ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటే తప్ప లేకపోతే ఓటర్స్ని కలిసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, మిమ్మల్ని ముందు ఓటరు లిస్ట్ ఏదైతే ఉందో మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు వేల ఐదు వందల పద్నాలుగు ఓట్లు ఏదైతే ఉన్నాయో ఈ ఓటర్స్ కు సంబంధించి ఫస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి బూతులు ఎన్నైతే ఉన్నాయో భద్రాచలంలో ఒక మూడు, చెర్లలో ఒకటి, తర్వాత దుమ్మగూడెంలో ఒకటి, వెంకటాపురంలో ఒక రెండు, వాజేడులో ఒక బూతులు ఎన్నైతే ఉన్నాయో ఏ ఏ మండలానికి సంబంధించి ఆ మండలాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూర్చొని ముందు బూత్ కమిటీని ఏర్పాటు చేయాలి. దాంట్లో మన పార్టీ కుటుంబాలకు సంబంధించినటువంటి మరి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి మీరు బూత్కి మినిమం పది నుండి పదిహేను మంది సభ్యుల్ని బూత్ కమిటీని ఏర్పాటు చేయాలి. ఇప్పుడు వాళ్ళు టికెట్ ఇచ్చినటువంటి అభ్యర్థి పరిస్థితి ఏంది, ఆయన క్యారెక్టర్ ఏంది అంటే మాయ మాటలు చెప్పి మోసం చేసి దగా చేసేటువంటి దగా కోరైనా. ఇక మళ్ళీ నయం ఉండే, ఇంతకుముందు మీరు అందరూ చూసి నల్గొండ జిల్లాలో ఒక నయం ఉండే, అందరిని బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి పానాలు తీస్తారని చెప్పేసి బెదిరించి కిడ్నాప్ చేసుకుపోయి మొత్తం దోసుకున్నటువంటి వ్యక్తి. అటువంటి మరి వ్యక్తి ఈయన. ఈయన ఈయన ఎట్లుంటదంటే ఒక రోజు మీరు అందరూ చూసి లైవ్ లో ఏం చేసిండంటే, నేను ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని ఆయన ఐదు ఎకరాలు కబ్జా చేసిన అని చెప్పేసి నాకు ఫోన్ చేసి నేనేటో పోతా ఉన్నా, నాకు ఫోన్ వచ్చింది, అన్న నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతా ఉన్నా, నువ్వు పలానా వ్యక్తిని ఐదు ఎకరాలు కబ్జా చేసిన వాడు కదా అని చెప్పి నాకు ఫోన్ చేసిండు. కబ్జా చేస్తే బ్రదర్ నేను ఒకటి చెప్తా ఉన్నా, నీ ఒక్క టీవీ సరిపోదు, హైదరాబాద్ లో ఉన్నటువంటి టీవీల్ని మొత్తం నేను వెహికల్స్ పెడతా, తీసుకొని వచ్చి ఐదు ఎకరాలు ఎక్కడ ఉన్నదో నాకు ఒక్క చెప్తే మరి నా దగ్గర ఉన్నది అంటా ఉన్నారు కదా, మరి బాగుంటది అని చెప్పేసి నేను అన్నా. నేను అని టక్కున కట్ చేసింది ఇక. ఎందుకంటే నువ్వు ఒక్కరి వద్ద సరిపోదు, టీవీలు అందరినీ పట్టుకొని రమ్మన్నా కదా, వెంటనే బంద్ చేసింది ఇక. ఇక అటువంటి వ్యక్తుల్ని మధ్యలో పెట్టుకొని ఎవడన్నా నిజంగా కబ్జా చేసో లేకపోతే ఇంకోటో జరిగి ఉంటే వారిని బెదిరించి ఇంటికి పిలిపించి మాయమాటలు చెప్పి వారిని మొత్తం గుంజుకునేటువంటి కథ అన్నట్టు ఇదంతా. ఇక ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు హైదరాబాద్లో ఏం చేసి నిజంగా నన్ను హైదరాబాద్ పరిచయం చేసి నేను అనుకున్నా, అరే నేను భద్రాచలం ఏజెన్సీలో తిరిగేటోని.
పోతున్నటువంటి మనం గెలిపించబోతున్నటువంటి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, చప్పట్లు కొట్టండి సార్ గట్టిగా యువకులంతా. బోధమైన బుచ్చయ్య గారు, తాండ్ర వెంకటరమణారావు గారు, కాంతారావు గారు, రామకృష్ణారెడ్డి గారు, రాంబాబు గారు, సత్య లంకరాజు గారు, సత్యాల గారు, రాయుడు గారు దుమ్మగూడెం, కనితి రాము గారు, అశోక్ సునీల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు శీలంశెట్టి వీరభద్రం గారు మరియు మిత్రులు ప్రజాప్రతినిధులు, ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులు, గ్రాడ్యుయేట్ ఓటర్స్ మా చెల్లెలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ ప్రోగ్రాం దాదాపు మొత్తం సబ్జెక్టు మన కాంతారావు గారు పూస పూసినట్టు చెప్పారు.
ఒకటేంటంటే ఇది పట్టభద్రుల ఎన్నిక, గ్రాడ్యుయేట్స్ ఎన్నిక. ఎంత పెద్ద నియోజకవర్గాలంటే దాదాపు ముప్పై నాలుగు ఎమ్మెల్యేలు, ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి ఎన్నిక. అంటే ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీల నుంచి పట్టభద్రుల మేధావులు అందరూ కూడా ఎన్నుకోవాల్సిన ఎన్నిక. అంటే దాదాపు వన్ బై థర్డ్ అంటే నూట పంతొమ్మిదిలో ముప్పై నాలుగు మంది ఎన్నుకుంటే ఒక రాకేష్ రెడ్డి గారు మన తరఫున పెద్దల సభలో ఉంటారు. అంటే ఈ ఎన్నిక ఆ ఎమ్మెల్సీ చాలా విలువైన పోస్టు వాళ్ళు. ఇటువంటి పోస్టుకు మంచి మంచి నాయకులు ఎన్నుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, అన్ని విభాగాల్లో ఉన్నటువంటి డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, సింగరేణి కార్మికులు కానీ, వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు గ్రాడ్యుయేట్స్ కానీ, ఇంకా ఏ పని చేస్తున్నా దాంట్లో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మంచి ఆలోచనతోని నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళు మరొకసారి మంచి మనసుతో మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఎన్నికల్లో సరే ఎంతమంది అయినా పోటీ చేయవచ్చు, ప్రజాస్వామ్యంలో అది పెద్ద విశేషమేం లేదు, మంచిదే కూడా. కానీ ప్రధానంగా మూడు పార్టీలు మూడు పార్టీల మధ్యలో నడుస్తున్నటువంటి ముక్కోణ ఎన్నిక. నాకు ఖచ్చితంగా కూడా నమ్మకం ఉంది, రాకేష్ రెడ్డి గారు ఇరవై ఏడో తారీఖు ఎన్నిక ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. మన పార్టీ ఒక పెద్ద సపోర్ట్, అంటే ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి మేధావులందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్నుకుంటే దీనికి దేనికి సూచిక అంటే కాబోయే నెక్స్ట్ రాబోయే ఎన్నికలన్నిటికీ కూడా ఒక మెట్టు మనకు. రేపు నిన్నటిదాకా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ గారు బస్సు యాత్ర తర్వాత విశేష స్పందన లభించింది. దానికంటే ఒక్కరోజు ముందు టీవీ నైన్లో దాదాపు నాలుగు గంటలు చెప్పారు, తెలంగాణ రాష్ట్ర అనివార్యమైన పరిస్థితి ఎట్లా తీసుకొచ్చామో, ఎంత కష్టపడి డెబ్బై ఏళ్ళ కోరికను ఎట్లయితే కేసీఆర్ గారు సాకారం చేశారో, పదేళ్ళు మంచిగా పాలించుకున్నటువంటి రాష్ట్రాన్ని మిత్రులు చెప్పినట్టు, కాంతారావు అని చెప్పినట్టు అమాయకంగా ఎట్లంటే అలవిగాని హామీలకు మన చెల్లెళ్ళు, అన్నలు, అక్కలు అందరూ కూడా ఒత్తుల బంగారం ఇస్తా అంటే కాలగణేష్తో పాటు అక్కలేసినట్టు మంచి దేశంలో ఎక్కడ లేని రైతు బంధు, భారతదేశంలో ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఎక్కడ లేనటువంటి స్కీమ్ రైతు బంధు తెలంగాణ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి కేసీఆర్ గారు ఎకరాకు పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తా అంటే అదొకటి, బోనస్ ఇస్తా అంటే ఐదు వేలు ఐదు వందల రూపాయలు, వెంటనే రుణమాఫీ చేస్తారు రెండు లక్షలు అంటే అదొకటి, మహిళకు మన సోదరి మహిళకు రెండు వేల ఐదు వందల పెన్షన్, ఉన్నటువంటి పెన్షన్ రెండు వేల నుంచి డబల్ చేస్తా అంటే వాస్తవానికి మనల్ని అందరూ మోసపోయి ఓట్లు వేసిన మాట వాస్తవం.
మాజీ శాసనసభ్యులు, మాజీ చీఫ్ విప్ అయినటువంటి రేగా కాంతారావు గారు, భిక్షపతి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర సీనియర్ నాయకులకు, జిల్లా నాయకులకు, మండల అధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి బీఆర్ఎస్ సైనికులకు, భద్రాచలంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ జిల్లాలు తిరుగుబాటుకు, తెగింపుకు, త్యాగానికి పెట్టింది పేరు. ఇక్కడ ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. నాడు తెలంగాణ ఉద్యమంలో కానీ లేదా రజాకార్ల ఉద్యమం కానీ ఈ ప్రాంతాలు ఎంతో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా కేటీపీఎస్లో జరిగినటువంటి తిరుగుబాటు మొత్తం యావత్ తెలంగాణను కదిలించింది. ఆ తిరుగుబాటు అనేది మన డిఎన్ఏలోనే ఉన్నది, ఆ తెగింపు అనేది మన డిఎన్ఏలో ఉన్నది. అటువంటి ఈ ప్రాంతము ఈ ఇరవై ఏడవ తేదీ ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది, దీనికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లు వేస్తారు. వారు ఇచ్చేటువంటి తీర్పు సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తుంది. మనం గత పరంపర చూసినట్టయితే పట్టభద్రుల నియోజకవర్గం నుండి శాసన మండలికి ఒక చుక్క రామయ్య గారిని, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారిని, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారిని, ఒక ఎల్ఎస్ రాజు గారిని, రామచంద్రరావు గారిని, కపిలవాయి దిలీప్ కుమార్ గారిని, అదేవిధంగా గత రెండు పర్యాయాలుగా మన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గ్రాడ్యుయేట్స్ ఎన్నుకోవడం జరిగింది. అంటే పెద్దల సభ కాబట్టి పెద్దల సభకు మేధావులను పంపాలి తప్ప మోసగాళ్ళను పంపొద్దు అని చెప్పి పదే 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 గ్రాడ్యుయేట్స్ తీర్పునిస్తూ వస్తా ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, తప్పకుండా మీ యొక్క ఆశీర్వాదంతోనే, మీ యొక్క ఆశీస్సులతోనే తప్పకుండా ఈసారి కూడా ఆ పరంపర కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రెండు పర్యాయాల పాటు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని చూశారు. గ్రామంలో శాశ్వత ప్రాతిపదికన ఒక విలేజ్ పార్క్ కానీ, ఒక నర్సరీ కానీ, ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక శ్మశాన వాటిక కానీ, ట్రాక్టర్ కానీ, డబల్ రోడ్డు కానీ, ఆ రోడ్డుకి ఇరువైపులా నాటినటువంటి చెట్లు కానీ, ఈ రకంగా అనేకమైనటువంటి శాశ్వత ప్రాతిపదికన అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అనేక సంక్షేమ పథకాలు కూడా వారు అమలు చేయడం జరిగింది. అది షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, లేకపోతే కంటి వెలుగు కానీ, కేసీఆర్ కిట్ కానీ, న్యూట్రిషన్ కిట్ కానీ, ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అయినా కూడా రెండు పర్యాయాల పాటు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చాం కాబట్టి ఒక్కసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు ఏరుకోరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. దాంట్లో ప్రముఖంగా నిరుద్యోగ యువత కోసం జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, నోటిఫికేషన్ ఇస్తామన్నారు, మెగా డిఎస్సి ప్రకటిస్తామన్నారు యాభై వేల పోస్టులతోని, నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఉద్యోగస్తుల కోసం డిఏలు ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, రైతుల కోసం రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, రుణమాఫీ చేస్తామన్నారు, మహిళల కోసం మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇంట్లో అమ్మాయి స్కూల్కి వెళ్తే కాలేజీకి వెళ్తే స్కూటీ ఇస్తామన్నారు, చదువుకునేటువంటి విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల వరకు క్రెడిట్ కార్డు ఇస్తామన్నారు. ఈ రకంగా ఈ రకంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రజలు ఎంతో ఆశతోని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఐదు నెలలు గడిచినా కూడా ఇప్పటికీ కనీసం ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ముఖ్యంగా నిరుద్యోగ యువత ఈరోజు వాళ్ళ యొక్క ఆశల మీద ఈ ప్రభుత్వం నీళ్లు చల్లింది. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటారు ఏమనంటే, ఇది ఎట్లున్నదంటే మన ఊర్లలో ఎవరు భరత జరిగినా కూడా ఒకడు పోయి డ్యాన్స్ చేస్తా అంటారు. అది ఎవరు భరత్ అనేది నాకు సంబంధం ఉండదు, వాడు చెబుతాడు. కానీ నువ్వేంద్రా ఈ భరత్ ఎగుతున్నావు అంటే వాడే లొల్లి చేస్తాడు. సేమ్ అట్లే ఉన్నది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారు, జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారు, పరీక్ష నిర్వహించింది కేసీఆర్ గారు, ఫలితాలు వెల్లడించింది కేసీఆర్ గారు. కానీ కేవలం ఎన్నికల కోడ్ ఉందని నియామక పత్రాలు ఇవ్వడం ఆపేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి నేనే ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తున్నా అని చెప్పేసి ఎల్బీ స్టేడియం మొత్తం ఊరంతా టెంటేసి ఈరోజు నియామక పత్రాలు ఇస్తూ నేనే ఇస్తున్నా అని చెప్పేసి చెప్పడం చాలా దురదృష్టకరం. మంది పెళ్లిళ్ళలో మంగళారతి పడ్డమంటే ఫస్ట్ ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు, సిగ్గుండాలి కొంచెమన్నా. నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారు ప్రభుత్వం అయితే మేము ఇచ్చినామని ఎట్లా చెప్పుకుంటారు? దమ్ముంటే మీరు ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ డేట్ ప్రకటించండి, బహిర్గతం చేయండి. ఏ రోజు మీరు పరీక్ష నిర్వహించిందో చెప్పండి, ఏ రోజు మీరు ఫలితాలు వెల్లడించిందో చెప్పండి. ఈ విషయాన్ని మనం సూటిగా ఈరోజు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి కానీ, జాబ్ క్యాలెండర్ కానీ డిఏలు కానీ పిఆర్సీ కానీ ఈ అన్ని విషయాల మీద ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈరోజు తప్పకుండా రాబోయేటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతును మాత్రమే మండలి పంపాల్సినటువంటి బాధ్యత యావత్ తెలంగాణ ప్రజానీకం, ముఖ్యంగా విద్యావంతుల మీద ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా నేను ప్రశ్నించే గొంతు అంటాడు. చాలా గమ్మత్తుంటది. ఐదు నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఎప్పుడైనా ప్రశ్నించిండా? ప్రశ్నించిండా? మీరు ఎక్కడైనా విన్నరా? చాలా మంది విలేకరులు ఉన్నారు, వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడైనా ఒక స్టేట్మెంట్ వచ్చిందా? ఒక వీడియో కనబడుతుందా మన యూట్యూబ్లో? కాబట్టి ఈ సందర్భంగా నేను అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలన్నా లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కావాలన్నా తేల్చుకోవాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలన్నా లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావాలన్నా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధికార పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపిస్తే ఆయన ప్రశ్నించగలుగుతాడా? రేవంత్ రెడ్డిని నిలదీయగలుగుతాడా? రేవంత్ రెడ్డిని నిలదీసి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించాలి. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను ఎమ్మెల్సీగా గెలిస్తే ఖచ్చితంగా గల్లబట్టి నిలదీసి నిక్కదీసి ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజల హక్కులను సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గులాబీ జెండా ఎగరండి అంటే గులాబీ జెండా ఎగరండి. రేపు ఈ ఎన్నికల్లో గెలిస్తే సర్పంచ్ ఎన్నికల్లో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, ఎంపీటీసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, జెడ్పీటీసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. కాబట్టి మీ నాయకత్వానికి కూడా ఇది ఒక ఛాలెంజ్గా ఉంటది, మీ నాయకత్వం ముందుకెళ్ళడానికి కూడా ఇది ఒక దారి చూపుతుంది. కాబట్టి ఇది మీ అందరి ఎన్నిక, ఇది నా ఒక్కరి ఎన్నిక కాదు, ఇది మీ అందరి ఎన్నిక. కాబట్టి గ్రామంలో మహా అంటే ఒక పది ఓట్లు, పదిహేను ఓట్లు, ఇరవై వేలు ఓట్లు ఉండొచ్చు. సుమారుగా ఐదు వేల ఓట్లు ఉన్నాయి మన దగ్గర. పది పోలింగ్ బూతులు ఉన్నాయి. భద్రాచలం ఒక్క దాంట్లోనే ఐదు పోలింగ్ బూతులు ఉన్నాయి, వెంకటాపూర్లో రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి, మిగతా మండలాల్లో ఒక్కొక్క పోలింగ్ బూతే ఉంది. కాబట్టి చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి. ప్రతి గ్రామంలో పది, ఇరవై, ఇరవై ఐదు, కొంచెం పెద్ద అయితే ముప్పై నలభై ఉండొచ్చు. ఆ ముప్పై నలభై మందిని మనం రీచ్ కావడం కష్టం కాదు. బీఆర్ఎస్ ఉన్నటువంటి బలగం ఏ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండొచ్చు కాక, కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తల సంఖ్య ఏ పార్టీకి లేదు. కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి పది మందినో ఇరవై మందినో రీచ్ కావడం పెద్ద కష్టం కాదు. మీరు తలుచుకుంటే, భద్రాచలం కార్యకర్తలు తలుచుకుంటే ఈ ఎన్నిక ఏకపక్షంగా ఉంటది, కాంగ్రెస్ పార్టీకి ముచ్చెంటలు పట్టిస్తాయని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అక్కడక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళందరూ కోరుకుంటున్నది ఏంటంటే ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారు. మీకు సహకారం చేస్తారు వాళ్ళ గ్రామాల్లో.
ఈనాటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ స్థానానికి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి విద్యావంతుడు, మరి సమాజం మీద అన్ని రకాల కోణాల్లో మరి పర్యవేక్షించి సమాజం గురించి అధ్యయనం చేసి అనేక పోరాటాల్లో రాటు తేలినటువంటి వ్యక్తిగా, ఒక ప్రశ్నించే గొంతుగా.
మన ముందుకు వస్తున్నటువంటి శ్రీ ఏనుగుల రాకేష్ రెడ్డి గారి బ్యాలెట్ నెంబర్ సీరియల్ నెంబర్ మూడులో మరి ఒకటవ ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిందిగా ఈ నియోజకవర్గ స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ, వేదిక మీద రేగా కాంతారావు గారికి, రాకేష్ రెడ్డి గారికి, నియోజకవర్గ నాయకులకి, ఈ సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ.